సర్వశక్తుడు న్యాయము తప్పడు అని విశ్వాసముతో యోబు భక్తుడు ఎలాగైతే దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకుని ఉన్నాడో, నిజంగానే యోబు భక్తుడిని దేవుడు ఎంతగా దీవించాడనంటే, యోబునంట దేవుడు అంతకు ముందు ఉన్న దానికంటే రెండింతలుగా దీవించాడంట. చప్పట్ల గట్టిగా కొడదాం. శ్రమలో ఉన్నాడు, ఒంట్లో ఆరోగ్యం పోయింది, చేతిలో డబ్బులు పోయింది, కడుపున బిడ్డలు పోయారు, సంపాదించిన పొలం పోయింది, సంపాదించిన పశువులు పోయినాయి, బంగారం పోయింది, వెండి పోయింది, అంతా పోయింది. ఎగతాళి చేస్తున్నారు ఆయన దగ్గర. యోబు గారు, యోబు గారు కొద్దిగా మా ఇంట్లో పెళ్ళి అవుతుందండి, కొద్దిగా ఏదైనా సహాయం చేయరా అని అడిగిన వాళ్ళు, యోబు గారు, యోబు గారు మా ఇంట్లో పిల్లలకు భోజనం లేదండి, కొద్దిగా ఏదైనా సహాయం చేయరా అని అడిగిన వాళ్ళు సైతం ఆయన ఎగతాళి చేశారంట. ఒకప్పుడు ఆయన పెడితే తిని బ్రతికిన వాళ్ళు, ఆయన ఇస్తే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, ఆయన ఇస్తే ఫంక్షన్లు చేసుకున్న వాళ్ళు సైతం ఆయన అవమానపరిచారు. ఎప్పుడు? శ్రమలో ఉన్నప్పుడు, ఆయన ఎంత పోయినప్పుడు. కానీ ఎగతాళి చేయకుండా తోడుగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారనంటే ఆయన మనం ఆరాధించే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ఒక్కడే ఆయనకు తోడుగా ఉన్నాడు. ఆ తోడును నమ్మాడు ఆయన. నమ్మేసరికి ఏమైందయ్యా అనంటే చూడండి, ఆయన దేవుడు ఎన్నంతలుగా దీవించాడు నాన్న? మొదట ఆశీర్వదించినంత కంటే మరి ఎక్కువగా ఆశీర్వదించాడు. ఈరోజు ఆశీర్వాదం కోసమే కదా నువ్వు ఆశపడుతున్నావు. ఎవరు ఆశీర్వదించారు యోబు భక్తుడిని? దేవుడు ఆశీర్వదించాడు. మరి స్నేహితులు ఉన్నారు, ఏమన్నారు? నిందించారు. స్నేహితులు ఏమన్నారు? అవమానపరిచారు. ప్రాణ స్నేహితులను వ్రాయబడి ఉంటుంది అక్కడ. వాళ్ళు కూడా యోబు భక్తుడిని ఒక సందర్భంలో ప్రేమించినటువంటి ఆ మనుషులు కోపపడిన సందర్భాలను చూస్తాం. కానీ యోబు మీద ఏనాడు కోపం పెట్టుకోకుండా ప్రేమను పంచింది ఒకే ఒక్కడు, ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఇప్పుడు ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకని అంటున్నాడు, నిన్ను రెండింతలుగా ఆశీర్వదిస్తాను, నువ్వు రా, నాలోనికే రా. అప్పులోడి దగ్గరికి ఎందుకు వెళ్తావు? నీకు పెట్టి పదిసార్లు దెప్పే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తావు? నీకు ఇచ్చి అనేక సార్లు ఇచ్చాను ఇచ్చాను అని చెప్పే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తావు? నువ్వు నా దగ్గరికి రమ్మంటున్నాడు దేవుడు. నువ్వు నా దగ్గరికి రా. వస్తే ఏం చేస్తాడు? రెండింతలుగా మేలు చేస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
ఈ సహోదరుడి పేరు సంతోష్రావు గారు కాకిలేరు అనేటువంటి ఊరు నుంచి రావడం జరిగింది. ఏడు మాసాలకి ఇక్కడికి వస్తున్నారట. ఈయనకున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆయాసం కారణంగా నాలుగు అడుగులు వేయలేనటువంటి పరిస్థితి అట. ఎక్కువ మరి నిలబడడం కానీ కూర్చోవడం కానీ ఏ చేసినా కానీ ఆయాస పడిపోతూ ఉండేవారు అనమాట. అట్లాంటిది వీళ్ళ అక్కగారు చెప్పారు, పాలకొల్లులో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుంది, దైవజనులు వచ్చి తైలం పోసి అభిషేకిస్తారు, అంజూర ఫలం ఇస్తారు, అవి ఆ యొక్క క్రమంలో పాల్గొంటే దీవించబడతామని చెప్పినప్పుడు ఈ సహోదరుడు కాకిలేరు నుంచి నమ్మకంగా పాలకొల్లుకి ఏడు మాసాలు రావడానికి తీర్మానం చేసుకుని వస్తూ ఉండగా దేవాది దేవుని దయలో నెల నెల గడిచేటప్పటికి ఈయన ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, ఆరోగ్యంగా క్షేమంగా ఉండి కష్టపడి పనిచేసుకుంటూ ఉన్నారట. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ. ఖమ్మంలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, railway station road, Rayavaram, Markapuram.
Addada లో నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ పదియవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుకాల, సికింద్రాబాద్.
నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
పెద్దడోర్నాలలో November ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.